రుద్రాక్ష గురించి చెప్పాను కదా. ఈ రుద్రాక్షల్లో ఎంత ప్రమాణం ఉంటే ఉత్తమం, ఏది మధ్యమం, ఏది అధమము? ధాత్రి ప్రమాణ మాత్రంతు, ఉసిరికాయలను ఉంటాయి, పెద్ద పెద్ద ఉసిరికాయలు, పచ్చడి పెట్టుకునే ఉసిరికాయలు, అంతకి తక్కువ కాకుండా ఉంటే ఉత్తమం. కనీసం ఉసిరికాయ, అంతకంటే ఎక్కువ ఉండొచ్చు. ఉసిరికాయ ప్రమాణంలో ఉండే, నేను చెప్పేది పెద్ద ఉసిరికాయ, ఇంతింత ఉసిరికాయలు కూడా వస్తున్నాయి ఈ మధ్యన, అవి కావు. పెద్ద ఉసిరికాయ ప్రమాణములో ఉన్నటువంటి రుద్రాక్ష ఉత్తమం. ఇంకా రెండవది ఎంత, దానికంటే కొంచెం చిన్నదయ్యి ఉండొచ్చు. బదరీఫల ప్రమాణంతు, రేగుపండంత మధ్యమమట. చణ అంటే శనగ్గింజ, కొన్ని మరీ శనగ్గింజ అంత ఉంటాయి. గురువుగారు ఎందులో చెప్పారు ఇది? అదిగో ఆయన చదువుతున్న దేవీ భాగవతంలో చూసుకోండి, రుద్రాక్ష మహిమలో. ఆ రుద్రాక్ష మహిమలో దేవీ భాగవతంలో ఉన్నదే చెబుతున్నాను. మరీ శనగ్గింజలంత ఉంటే అది అధమం. కాబట్టి ఏదైనా రుద్రాక్షే ఫలితం ఉంటుంది, కానీ ఉత్తమమైన ఫలితం కావాలంటే కొంచెం పెద్ద సైజు రుద్రాక్షలు ధరించవలెను. ఎక్కువ మంది పెద్దవే ధరిస్తున్నారు. మరి రేక్కాయ ఎంత ఉంటే మధ్యమమట, శనగ్గింజ అంత ఉంటే భరించలేమనుకుని శనగ గింజ అంత వేసుకుంటారు కదా పాపం. శనగలు చూసారుగా, ఈ మధ్యన శనగలు కూడా ఎంత ఉంటున్నాయి, అన్ని హైబ్రిడ్ మాయిదారిది. అలా కాకుండా కాస్త చిన్నగా ఉన్నటువంటివి అధమ ఫలితాన్ని ఇస్తాయి. ఒకటి కానీ ఐదు కానీ తొమ్మిది కానీ, ఇంకా అక్కడి నుంచి తొమ్మిది సంఖ్యతో రెండు తొమ్మిదిలు, మూడు తొమ్మిదిలు, నాలుగు తొమ్మిదిలు, ఐదు తొమ్మిదిలు అలాగా కానీ నూట ఎనిమిది కానీ ధరిస్తే ఆ వ్యక్తికి శుభాలు. నూట ఎనిమిది ధరించిన వాడు ఇంకా సాక్షాత్తు సర్వకాల సర్వావస్థల్లో పంచముఖుడైన శివునితో సమానుడవుతాడు. అతనికి పంచాస్యునికి తేడా ఉండదు.